Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్తో పాటుగా మనకు ఈ వాహనాలను అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ వాహనాలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ 3 జిరాక్స్ పేపర్లు తప్పనిసరిగా సచివాలయాల్లో అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఇవ్వబోయే వాహనాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి మీకు ఆ నోటిఫికేషన్ చూపించాలి కాబట్టి ఒకసారి ఆ నోటిఫికేషన్ ఇక్కడ నేను పిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నేడు బాపట్ల జిల్లాకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బాపట్ల జిల్లాలో పర్యటించబోతున్నారు. సో మనకు చినగంజాం మండలంలో కొత్త గొల్లపాలెంలో మనకు ఆయన లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ అయితే చేస్తారు. సో మనకు అనంతరం దివ్యాంగులకు స్కూటీలు అందజేస్తారు. ఆ తర్వాత స్థానిక ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం చేపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో దివ్యాంగులు, వీరికి మాత్రం పెన్షన్తో పాటు మనకి ఏంటంటే స్కూటీలు అయితే అందజేశారు. అయితే ఈ స్కూటీలు మీకు కావాలంటే తప్పనిసరిగా మీకు దగ్గర ఉన్నటువంటి pension ID card xerox copy, ration card xerox copy, Aadhaar card xerox copy, so ఇవనేది మీరు తీసుకొని వెళ్ళి మీ యొక్క సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఇదైతే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇవి ఇస్తే కనుక వాళ్ళు ఆన్లైన్లో ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకున్న తర్వాత సో మీకు మళ్ళీ ఏంటంటే మీకు ఎలిజిబిలిటీ వస్తే కనుక మీకు ఈ వాహనం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే మనకు ఎలక్ట్రికల్ స్కూటీలు అనేది మనకు వికలాంగులకు సంబంధించి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎలక్ట్రికల్ స్కూటీలు అనేది ఇవ్వబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.